ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి ఒక రాజు జబ్బు పడ్డాడు. ఎంత వైద్యము చేసినా నయము కాలేదు. చివరికి ఒక వైద్యుడు సంతోషంగా ఉండే ఒకని చొక్కా తీసుకుని వచ్చి ఈయనకు వేస్తే నయమవుతుందని వాళ్ళందరితో చెప్పాడు. ఆ మాట విన్న అక్కడ భటులందరూ వెంటనే ఆ ప్రాంతంలోని బాగా ధనవంతుడైన ఒకని దగ్గరికి వెళ్ళి, అయ్యా, నీవు బాగా ధనవంతుడు కాబట్టి సంతోషంగా ఉంటావని మేము అనుకుంటూ ఉన్నాం, కాబట్టి నీ చొక్కా రాజుగారికి కావాలి, దయచేసి నీ యొక్క చొక్కాని రాజుగారికి ఇవ్వగలవా అని ఆ ధనవంతుడిని అడిగారు. అప్పుడు ధనవంతుడు, నేనెక్కడ సంతోషంగా ఉన్నానయ్యా, నా పంట ఈ సంవత్సరం సరిగ్గా పండలేదు, నేనే అప్పుల్లో మునిగి విచారిస్తూ ఉన్నానని ఆ భటులందరితో తెలియజేశాడు. ఈ విధంగా భటులందరూ ఆ ఊరిలో ఉన్న అనేక మందిని అడిగారు, కానీ సంతోషంగా ఉన్న ఒక్కరు కూడా వారికి దొరకలేదు. చివరికి విచారంతో ఆ ఊరి చివర ఒక గుడిసె దగ్గర భటులందరూ ఆగారు. ఆ గుడిసెలో ఉన్న భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈరోజు ఉదయం చాలా కష్టపడి పనిచేశాను, ఇప్పుడు కడుపు నిండా భోజనం తింటూ ఉన్నాను, రాత్రి కంటి నిండా నిద్రపోవాలి, నాకంటే సంతోషంగా ఉన్నవారు ఈ లోకంలో ఎవరు ఉన్నారే అని ఆ భర్త తన భార్యతో చెప్తున్న మాటలు ఆ భటులు వినగానే వెంటనే ఆ గుడిసెలోనికి వెళ్ళి ఆ కూలీవానితో, అయ్యా, నీ చొక్కా రాజుగారికి కావాలి, ఇవ్వగలవా అని ఆ భటులు ఆ కూలీవానిని అడిగారు. అప్పుడు ఆ కూలీవాడి భయంతో, అయ్యా, నా దగ్గర చొక్కాయే లేదండి అని ఆ భటులకు సమాధానం ఇచ్చాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, సంతోషము వస్త్రముల ద్వారానో ఆభరణముల ద్వారానో లేకపోతే తినే ఆహారము ద్వారానో వచ్చేది కాదు. అది లోకములోని తాత్కాలిక సంతోషము మాత్రమే. ఒకడి నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చును. సంతోషము తుదకు వ్యసనమగునని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. మరి ఎవరు సంతోషంగా జీవించగలరు? సంపూర్ణమైన సంతోషాన్ని వారి జీవితాల్లో వారు పొందుకోగలరంటే ఎవరి పాపాలైతే దేవుని ద్వారా క్షమించబడతాయో వాడు సంతోషంగా జీవించగలడు. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడని దావీదు తెలియజేస్తున్నట్లు కీర్తనల్లో మనం చూస్తుంటాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ జీవితాలలో సంపూర్ణమైన సంతోషము కావాలనుకుంటే గనక దేవుని దగ్గరికి వచ్చినట్లయితే దేవుడు మీ పాపాలన్నింటినీ క్షమించి మీ జీవితాలలో సంపూర్ణమైన సంతోషాన్ని దయచేస్తారు. ఆమేన్.